హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? ఆనపకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మనం అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను ఆనపకాయ అర కేజీ తీసుకున్నానండి. మనం ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మనము రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా ఏడెనిమిది పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, మీరు చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ కొత్తిమీర కూడా పచ్చిమిరపకాయలతో బాగా వేగనివ్వండి. ఇప్పుడైతే మనము ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మీకు ఆ పచ్చి వాసన అలాగే ఉంటుంది. ఫ్లేమ్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఆనపకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. మూడు మీడియం సైజు టమాటో ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. మనం టమాటాలు వేసాం కదండి, మళ్ళీ చింతపండు ఎందుకు వేసుకోవాలని అడుగుతారు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వేయడం వల్ల. ఇప్పుడైతే మనం దీన్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు టమాటా ముక్కలు అనేది బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పసుపు వేసాం కదా, ఒకసారి మనం కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఒక నిమిషం మగ్గనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. మనం చల్లారి పెట్టుకునే దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనము రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి.
ఇప్పుడు మనం దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందామండి. చూసారండి, గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పాన్లోని ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని నాలుగు వె వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్, అలాగే మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిర్చి చీల్చుకొని వేసుకోవాలండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చడిలోకి వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఎంత బాగుంటుందో కదా, సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో ఇది మనకి రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది. సో